Hi, hello, namaste, welcome to SAS TV. నేను మీ శివ. సినిమాలకు సంబంధించి ఈ మధ్య కాలంలో ప్రీక్వెల్, సీక్వెల్ అనేది చాలా కామన్గా నడుస్తున్నటువంటి ఒక విషయం. So KGF chapter 1, chapter 2, Baahubali part 1, part 2 and Salaar part 1, part 2, కల్కి పార్ట్ 1, పార్ట్ 2, ఈ విధంగా ప్రతి సినిమాకి సీక్వెల్ వస్తుంది. అండ్ ఈ క్రమంలోనే 2023లో రిలీజ్ అయినటువంటి ఒక action thriller suspense horror genre కలిపినటువంటి సినిమా మంగళవారం. సో భూపతి రాజు యొక్క డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ సినిమా మీద ఆ టైంలో ఎక్స్పెక్టేషన్స్ తక్కువ, బట్ రిలీజ్ అయిన తర్వాత తీసుకున్నటువంటి టేకింగ్స్ కానీ అండ్ చూపించినటువంటి విధానం కానీ డైరెక్షన్ కూడా చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఫస్ట్ టైం ప్రీమియర్లో చూశారు, ప్రీమియర్ షో చూసినటువంటి నాకే చాలా కొత్తగా అనిపించినటువంటి సినిమా అనమాట మంగళవారం. సో సినిమాకి సంబంధించి ఒక మంచి టాక్ నడిచింది. ఇక సినిమాలో మెయిన్ లీడ్గా మనకి పాయల్ రాజ్పూత్ అండ్ ప్రియదర్శి కనిపించారు. అండ్ నందిని గారు కూడా ఇందులో ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్ కనిపిస్తారు. అండ్ అజయ్ ఘోష్ కామెడీ అయితే పీక్స్ లో ఉంటుంది. సో ఓవరాల్ గా విలేజ్ బ్యాక్ డ్రాప్ లో నడిచేటటువంటి ఈ హర్రర్ కామెడీ థ్రిల్లర్ జోనర్ అయితే చాలా మందికి ఆ టైంలో నచ్చింది. అండ్ సినిమాకి సంబంధించి నెక్స్ట్ సీక్వెల్ ని ప్లాన్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో 2023లో తీసినటువంటి సినిమా కాబట్టి ఆ టైంలో 2024లో వచ్చేస్తుందేమో అనుకున్నాం. బట్ ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా రీసెంట్ గా ఈ సినిమాకి సంబంధించి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో మంగళవారం 2 అనేది తీయబోతున్నటువంటి క్లారిఫికేషన్ ఇచ్చేస్తారు. ఇక సినిమాకి సంబంధించి మరి పాయల్ రాజ్పుత్ ఉంటుందా అంటే పార్ట్ 1లో ఆవిడ చనిపోయింది కదా, సో పార్ట్ 2లో ఆవిడ ఉండేటటువంటి ఛాన్స్ లేదు. ఇక దెయ్యం స్టోరీ అన్న విషయం చాలా క్లారిటీ వచ్చేసింది. సో ఈ క్రమంలో పార్ట్ 2కి ఎవరిని తీసుకుంటారు అండ్ ఈసారి కథ ఏ విధంగా ఉండబోతుంది అన్నప్పుడు వినిపించినటువంటి పేరు శ్రీలీల. సో డాన్సింగ్ స్టార్ అయినటువంటి శ్రీలీల గారినే పార్ట్ 2లో తీసుకుంటున్నారంట భూపతి గారు. సో ఓవరాల్ గా సినిమాకి సంబంధించి ఈసారి కొత్త కాన్సెప్ట్ ని రాసుకుంటున్నట్టు ప్రెసెంట్ టాక్ అయితే నడుస్తోంది. ఇక సినిమాకి సంబంధించి ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వచ్చిందో, అంటే మంగళవారం 2ని తీస్తున్నామన్న టాక్ ఎప్పుడైతే వచ్చిందో, సో అప్పుడే పాయల్ రాజ్పూత్ గారు కూడాను వెంటనే ట్వీట్ అయితే చేశారనమాట. సో మూవీ టీం అందరికి కూడాను ఆల్ the best చెప్తూ అండ్ ఇలాంటిది ఒక ప్యాటర్న్ కంటిన్యూ అవుతూ ఉండాలి సినీ ఇండస్ట్రీలో అని ఒక టైప్ ఆఫ్ ఒక విషెస్ అయితే చేశారనమాట. సో ఓవరాల్ గా పాయల్ రాజ్పూత్ అయితే మనం బాగా మిస్ అవుతున్నాం, ఎందుకంటే ఆ క్యారెక్టర్ కాబట్టి చాలా బాగా యాక్ట్ చేశారు. అంటే మనం చూసినటువంటి రెగ్యులర్ క్యారెక్టర్స్ కాకుండా చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అనమాట మంగళవారం సినిమాలో. సో ఈ క్రమంలో మరి శ్రీలీలాని నిజంగానే కన్ఫర్మ్ చేశారా లేదా ప్రెసెంట్ నడుస్తున్నటువంటి రూమర్ అన్న విషయం తెలియాల్సి ఉంది. అండ్ కొంతమంది అయితే పక్కా అని చెప్పేస్తున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో స్టార్ యాక్టర్స్తో నటిస్తున్నటువంటి శ్రీలీల మరి ఇలాంటి సినిమాల్ని యాక్సెప్ట్ చేస్తుందా అన్న క్వశ్చన్ కూడా చాలా మందిలో రైజ్ అవుతుంది. సో ఓవరాల్గా మీరు చూసినటువంటి మంగళవారం సినిమాలో నేనైతే ఒక్క సీన్లో బాగా డిసప్పాయింట్ అయ్యాను. సో సినిమా మొత్తంలో మీరేమైనా డిసప్పాయింట్ అయ్యారా లేదా సినిమా ఇన్ కేసు చూస్తుంటే మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ శ్రీలీల కరెక్ట్ యాప్ట్ అవుతారా లేదంటే ఇంకే యాక్ట్రెస్ అయినా బెటర్గా ఉంటుందా ఈ కాన్సెప్ట్ అనేటటువంటి వాటికి కూడాను మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. సో మీరు ఇచ్చే కామెంట్స్ బట్టే మన కంటెంట్స్ అనేవి ఇంప్రూవ్ అవుతూ పోతాయి అనమాట. సో ఓవరాల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మూవీ కంటెంట్స్ కోసం సాస్ టీవీని Subscribe చేసుకోండి. Thanks for watching.